హాయ్, మీ Revathi. వీడియో చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Mangalya Bandham episode number thirty nine. ఆఫీస్లో శ్రీకర్ ఫైల్స్ చూస్తుండగా క్షణంలో ఎవరో ఫైల్స్ విసురుతున్నట్టుగా టేబుల్ మీద నుంచి దూరంగా పడుతుంటాయి. ఏమైంది అన్నట్టుగా శ్రీకర్ ఎదురుగా చూసేసరికి అరవింద్ కోపంతో టేబుల్ మీదున్న ఫైల్స్ చెల్లా చెదురుగా విసిరేస్తుంటాడు. అరవింద్ ప్రవర్తనకు శ్రీకర్ విస్తుపోతూ చైర్లో నుంచి లేచి, పిచ్చేమైనా పట్టిందా అరవింద్, ఏంటి ఇదంతా అని అడుగుతాడు. పిచ్చి పట్టింది నాకు కాదు, నీకు. సాకేత్ నాశనాన్ని కోరుకునే పిచ్చి పట్టింది నీకు. వాడు చస్తే కానీ నీ పిచ్చి వదిలేటట్టుగా లేదు అంటాడు అరవింద్ కోపంగా చూస్తూ. అరవింద్లో అంత కోపాన్ని ఎప్పుడు చూడని శ్రీకర్ ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నావురా, ఏమైంది నీకు ఇవాళ, అసలు ఆ దుర్మార్గుడి గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అరవింద్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, సాకేత్ని ఇంకొక మాటన్న ఊరుకోను శ్రీకర్ అంటాడు. అరవింద్ మాటలకి ఆశ్చర్యపోతూ, వాణ్ణి అంతగా వెనకేసుకొస్తున్నావేంటి అని అడుగుతాడు. తేజాన్ని అడ్డు పెట్టుకొని సాకేత్ ల్యాప్టాప్ని ఎందుకు దొంగిలించావు అని సూటిగా అడుగుతాడు. ఆ మాటలకు శ్రీకర్ ఆశ్చర్యపోతూ, ఓ ఆ దొంగ మొహంది చెప్పిందా, నీకు చెప్పొద్దని చెప్పినా కూడా వినకుండా చెప్పిందన్నమాట. అయినా నువ్వు తన్ని ఎందుకు కలిసావు, ఇక మనకి తనకి ఏం సంబంధం లేదని చెప్పాను కదా అంటాడు. నేను తనని ఎందుకు కలిశానో తర్వాత విషయం, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు శ్రీకర్. తేజ దొంగ మొహంది అయితే మరి సాకేత్ ల్యాప్టాప్ని దొంగిలించుకొని రమ్మన్నందుకు నిన్నేమనాలి అని అడుగుతాడు. ఎప్పుడూ లేని అరవింద్ అలా మాట్లాడడం చూసి శ్రీకర్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఎందుకు దొంగిలించమన్నానో నీకు ఇంకా అర్థం కాలేదా అని అడుగుతాడు. అరవింద్ కూడా అంతే కోపంగా చూస్తూ, వాడు నాశనం కావాలనే కదా నువ్వు కోరుకున్నది, అందుకేగా ఆ ల్యాప్టాప్ని దొంగిలించమని చెప్పావు అని అడుగుతాడు. అవును, వాళ్ళ నాశనం కావాలని కోరుకుంటున్నాను. మా నాన్నని చంపేసి మా కుటుంబానికి ఉన్న గౌరవ మర్యాదలు మంటలో కలిపి వాళ్ళు మాత్రం పెళ్లి చేసుకుని హాయిగా ఉంటున్నారు. ఏం వాళ్ళు చేసిన తప్పుకి మేమెందుకు శిక్ష అనుభవించాలి? అందుకే అనుక్షణం వాళ్ళు నరకం చూడాలని, వాడి బిజినెస్ నాశనం అవ్వాలని చూశాను. ఎక్కడ ఉద్యోగం దొరకకుండా చేశాను. వాళ్ళ పతనం కోసం ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అంటాడు. ఓ, సాకేత్ నాశనం కోసం ఎంత దూరమైనా వెళ్తావన్నమాట అని అడుగుతాడు అరవింద్. ఎస్, ఎంత దూరమైనా వెళ్తాను. నాకు కావాల్సింది వాళ్ళ నాశనం. దానికోసం చివరి వాడినైనా చంపుతాను అంటాడు ఆవేశంగా. అరవింద్ బాధగా నవ్వి, నీ లవ్వర్ బాయ్ నీకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు లేరా, వాళ్ళే విషం తీసుకొని చావటానికి రెడీ అయ్యారు. సాకేత్ మరో ఇరవై నాలుగు గంటల్లో పైకి పోతాడని డాక్టర్స్ చెప్పారు అంటాడు.
ఆ మాటలకి శ్రీకర్ అర్థం కానట్టుగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సాకేత్ పైకి పోవడం ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అరవింద్ వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని జరిగిన విషయం చెప్పి, తేజ వాళ్ళింటి దొంగతనానికి వెళ్ళకపోయి ఉంటే ఈ పాటికి సాకేత్ సాత్విక ప్రాణాలు గాలిలో కలిసేవి. సాకేత్ మరో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకడని డాక్టర్స్ చెప్పారు అని ఉన్న విషయం చెప్తాడు. ఆ మాటలు విన్న శ్రీకర్కి గుండె ముక్కలవుతుంటుంది. అచేతనంగా చైర్లో కూలబడతాడు. అక్కతోనూ స్నేహితుడితోనూ ఉన్న తనకున్న అనుబంధాల్ని కళ్ళ ముందు కదులుతుంటాయి. నీ పగ ప్రతీకారానికి సాకేత్ అలసిపోయాడు శ్రీకర్. ఎంతగా అలసిపోయాడు అంటే ఇద్దరు బలవంతంగా ప్రాణాలు తీసుకునేటంతగా అలసిపోయారు. సాకేత్ మీద పగ తీర్చుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తానన్నావు కదరా, మరి కాని మరికొన్ని గంటల్లో వాడు పైకి వెళ్తున్నాడు. వాడి మీద నీ పంతం ఇంకా తగ్గకపోతే నువ్వు కూడా పైకి వెళ్ళి అక్కడ కూడా వాడి మీద పంతం తీర్చుకో అని కన్నీళ్ళు పెట్టుకుంటూ అరవింద్ అక్కడి నుంచి వెళ్తాడు. అరవింద్ వెళ్ళగానే శ్రీకర్ కన్ను కళ్ళలో కన్నీళ్ళు ఉబికి వస్తుంటాయి. సాకేత్ గురించి విని అస్సలు తట్టుకోలేకపోతుంటాడు. సాకేత్తో ఉన్న మధుర జ్ఞాపకాలు కొన్ని కళ్ళ ముందు కదులుతుంటే మరికొన్ని సాకేత్ని మాటలతో అవమానించిన సంఘటనలు కూడా కళ్ళ ముందు కదులుతుంటాయి. ఆ జ్ఞాపకాలతో శ్రీకర్ మైండ్ వేడెక్కుతుంటుంది. కొన్ని నిమిషాలకి రెండు చేతులతో తల పట్టుకొని టేబుల్ మీదకు వాలి వెక్కి వెక్కి ఏడుస్తుంటాడు. బాధతో పిడికిలు బిగించి టేబుల్ని కొడుతుంటాడు. నైట్ టైం తొమ్మిది గంటల ప్రాంతం. హాస్పిటల్లో సాత్విక ప్రాణాలతో కోలుకుంటుందని తనని ఆసీయు ఐసీయూ నుంచి వార్డులో ఉన్న రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. కానీ సాకేత్ మాత్రం ఐసీయూలోనే ఉంటాడు. డాక్టర్ బయటకు వచ్చి అరవింద్ తేజ వాళ్ళతో మాట్లాడుతూ, మరి కాసేపట్లో సాత్విక స్పృహలోకి వస్తుంది, అప్పుడు మీరు తనతో మాట్లాడొచ్చు, కానీ తన భర్త పరిస్థితి గురించి మాత్రం అప్పుడే చెప్పకండి అంటాడు. అలాగే డాక్టర్ అంటాడు అరవింద్. కొద్దిసేపటికి అరవింద్ తేజ సాత్విక ఉన్న రూమ్లోకి వెళ్తారు. సాత్విక నిదానంగా స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న అరవింద్ని చూసి ఆశ్చర్యపోతూ చుట్టూ చూసి, నేను హాస్పిటల్లో ఉన్నానేంటి, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి అరవింద్ అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అరవింద్ సాత్విక దగ్గరగా వచ్చి విషం తీసుకొని, స్పృహలో లేని మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేయించాం సాత్విక అంటాడు. సాత్విక కన్నీళ్ళు పెట్టుకుంటూ, అయ్యో మమ్మల్ని హాస్పిటల్లో ఎందుకు జాయిన్ చేశారు అరవింద్? మేము చనిపోవాలనే కదా విషం తీసుకుంది, మమ్మల్ని చావనివ్వకుండా ఎందుకు హాస్పిటల్ తీసుకొచ్చారు అని ఏడుస్తుంటుంది.
ఆమె మాటలను చూసి తేజ కన్నీళ్ళు పెడుతుంటుంది. అరవింద్ కన్నీళ్ళు తుడుచుకుంటూ, చనిపోయి ఏం సాధిస్తారు సాత్విక, ఎందుకు ఇద్దరు ఇలాంటి పిచ్చి నిర్ణయం తీసుకున్నారు అని అడుగుతాడు. సాత్విక అంతే కన్నీళ్ళు పెట్టుకుంటూ, మేము చనిపోతేనన్నా శ్రీకర్కి మా మీద పంతం వదులుతుందేమో అరవింద్, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాము అంటుంది. పిచ్చిగా మాట్లాడకు సాత్విక, ఒకరి పంతం తీర్చడం కోసం మీరు సూసైడ్ చేసుకోవడం ఏంటి, ఇంత తెలివి తక్కువగా ఎలా ఆలోచించారు అసలు అని అడుగుతాడు. మరి ఏం చేయం అరవింద్, అయిన వారి మమ్మల్ని కాని వారిగా చూస్తుంటే ఇంకేం చేయాలి అని ఏడుస్తుంటుంది. తేజ కన్నీళ్ళు తుడుచుకొని తనకి కాస్త ముందుగా వచ్చి, ఎవరో ఏదో అంటున్నారని ఏదో చేస్తున్నారని మీరు చనిపోవాలనుకోవడం తప్పు మేడం అంటుంది. తానెవరో సాత్వికకు తెలియక తేజ వైపు కొత్తగా చూస్తుంటే అరవింద్ అది అర్థం చేసుకొని, తన పేరు తేజ, మనకు బాగా కావాల్సిన అమ్మాయి అని అనబోయి తిరిగి ఆ మాటను వెనక్కి తీసుకొని తెలిసిన అమ్మాయి అంటాడు. సాత్విక తేజాని తన డ్రెస్సింగ్ని కాస్త ఆశ్చర్యంగా చూస్తూ కాలేజీలో విద్య తేజ గురించి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉండగా, ఈ తేజానే మీరు విషం తీసుకుంది చూసి అంబులెన్స్కి ఫోన్ చేసింది అంటాడు అరవింద్. తను మమ్మల్ని ఎలా చూసింది అని అడుగుతుంది సాత్విక ఆశ్చర్యపోతూ. ఆ మాటకి తప్పు చేసిన దానిలా తేజ తలదించుకుంటుంది. తన గురించి తర్వాత చెప్తానే సాత్విక, ఇక నువ్వు వేటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు అంటాడు అరవింద్. సాత్విక చుట్టూ చూసి, మరి ఈ రూమ్లో నేను ఒక్కదాన్ని ఉన్నానేంటి, సాకేత్ ఎక్కడా అని అడుగుతుంది. సాకేత్ని వేరే వార్డులో ఉంచారు, ఇక నువ్వేమీ ఆలోచించకుండా ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అంటాడు అరవింద్ బాధని దిగమింగుకుంటూ. సాత్విక విషం తాగిన సంఘటనని గుర్తు చేసుకుని సాకేత్కి ఎలా ఉంది అని అడుగుతుంది అనుమానంగా. అరవింద్ వస్తున్న దుఃఖాన్ని కష్టంగా ఆపుకుంటూ, సాకేత్ కూడా కోలుకుంటున్నాడు సాత్విక, ఇంకా నువ్వేమీ ఆలోచించకు అంటాడు. కానీ సాత్విక అప్పటికే అరవింద్ మొహంలో దుఃఖాన్ని కనిపెట్టి, లేదు నువ్వేదో అబద్ధం చెప్తున్నావు, సాకేత్ నాకన్నా ఎక్కువగానే విషం తాగాడు, విషం చేదుగా ఉందని సాకేత్ తాగినంతగా నేను తాగలేకపోయాను, సాకేత్ ప్రమాదంలో ఉన్నాడు కదా అని ఏడుస్తూ ఫాస్ట్గా చేతుకున్న సెలైన్ నిడిల్ పీకి బెడ్ మీద నుంచి లేచి, నేను అర్జెంటుగా సాకేత్ని చూడాలి అని ఆ రూమ్ నుంచి వెళ్ళబోతుంటే అరవింద్ తనని పట్టుకుని ఆపి, సాకేత్కి ఏం ప్రమాదం లేదు సాత్విక, వాడు బాగానే ఉన్నాడు, నిదానంగా కోలుకుంటున్నాడు అని చెప్తాడు. లేదు అరవింద్, నువ్వేదో అబద్ధం చెప్తున్నావు, నేను వెంటనే సాకేత్ని చూడాలి అని గొడవ చేస్తూ అరవింద్ని పట్టుకున్న చైన్ని విడిపించుకోవాలని చూస్తుంటుంది. తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ, పోనీ ఒకసారి సార్ని మేడంకి చూపించమని డాక్టర్స్ని అడుగుదాము అంటుంది.
కొద్దిసేపటికి అరవింద్ సాత్వికని పట్టుకొని డోర్ గ్లాసుల నుంచి ఐసీయూలో ఉన్న సాకేత్ని చూపిస్తుంటాడు. సాకేత్కి ఎక్కడికక్కడ మిషన్స్ సెట్ చేసి ఉండి చుట్టూ డాక్టర్స్, నర్సులు సాకేత్ ప్రాణాల్ని కాపాడాలని చూస్తుంటారు. సాత్విక సాకేత్ని అలా చూసి అల్లాడిపోతూ, సాకేత్ ప్రమాదాలు ఉన్నాడని అర్థమవుతుంది అరవింద్, సాకేత్ ప్రాణాలు వదిలేస్తే ఇక నేను కూడా బతకలేను అని సాత్విక అరవింద్ని హక్ చేసుకుని ఏడుస్తుంటుంది. ఆమె బాధను చూస్తున్న తేజ కళ్ళు దారలంగా కారుతుంటాయి. అరవింద్ సాత్విక వెనుమీద చేయి వేసి నిమురుతూ, అలా అనుకోకూడదు సాత్విక, అన్నిటికీ చావే సమాధానం కాదు అని సాత్వికని ఓదారుస్తుంటాడు. సాత్విక అలా ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోతుంది. కొద్దిసేపటికి బెడ్ మీద పడుకున్న సాత్వికకి డాక్టర్ ఇంజెక్షన్ చేసి, తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చాను, నిద్రలో ఉంటుంది, ఇక తన్ని డిస్టర్బ్ చేయకండి అని డాక్టర్ వెళ్ళిపోతాడు. అదే సమయంలో శ్రీకర్ చలనం లేని బొమ్మలా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ముందు సోఫాలో కూర్చొని ఉంటాడు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, సాకేత్ బతుకుతాడా లేదా, బతికితే ఎలా బతుకుతాడు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.